Welcome back to revision shorts. ఈరోజు ప్రాంబుల్ నుండి 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ప్రాంబుల్స్ ఏ పదాలతో ప్రారంభమవుతుంది? ఆప్షన్ ఏ మేము భారత ప్రభుత్వం. ఆప్షన్ బి మేము భారత ప్రజలు. ఆప్షన్ సి మేము భారత పౌరులు. ఆప్షన్ డి మేము భారత గణతంత్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మేము భారత ప్రజలు. సెకండ్ క్వశ్చన్, ప్రాంబుల్ ప్రకారం భారతదేశం ఏ రకమైన రాజ్యం? ఆప్షన్ ఏ సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రం. ఆప్షన్ బి సామ్యవాద ప్రజాస్వామ్య రాజ్యం. ఆప్షన్ సి ఫెడరల్ సామ్యవాద రాజ్యం. ఆప్షన్ డి సార్వభౌమ ఫెడరల్ రాజ్యం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రం. Right, option A. Third question, preamble ఆలోచన ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? ఆప్షన్ ఏ ఐర్లాండ్ రాజ్యాంగం. ఆప్షన్ బి అమెరికా రాజ్యాంగం. ఆప్షన్ సి ఫ్రాన్స్ రాజ్యాంగం. ఆప్షన్ డి కెనడా రాజ్యాంగం. Correct answer option B America రాజ్యాంగం. ఫోర్త్ క్వశ్చన్, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాంబుల్లో చేర్చబడిన పదాలు ఏవి? ఆప్షన్ ఏ సామ్యవాదం లౌకికత్వం. ఆప్షన్ బి అఖండత. ఆప్షన్ సి ప్రజాస్వామ్యం. ఆప్షన్ డి గణతంత్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సామ్యవాదం లౌకికత్వం. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రాంబుల్ను సాధారణంగా రాజ్యాంగంలోని ఏమని అంటారు? ఆప్షన్ ఏ రాజ్యాంగ ఆత్మ. ఆప్షన్ బి రాజ్యాంగ పరిచయం. ఆప్షన్ సి రాజ్యాంగ తాళం చెవి. ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఆరవ ప్రశ్న, భారతదేశాన్ని గణతంత్రంగా ఎందుకు పిలుస్తారు? ఆప్షన్ ఏ రాష్ట్రాధిపతి ఎన్నిక చేయబడతాడు. ఆప్షన్ బి వంశపారంపర్య పాలన లేదు. ఆప్షన్ సి ప్రజల అధికారం ఉంటుంది. ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సెవెంత్ క్వశ్చన్, ప్రాంబుల్లో పేర్కొన్న న్యాయం ఏ ఏ రకాలుగా ఉంటుంది? ఆప్షన్ ఏ సామాజిక న్యాయం. ఆప్షన్ బి ఆర్థిక న్యాయం. ఆప్షన్ సి రాజకీయ న్యాయం. ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ.
ఎయిత్ క్వశ్చన్, ప్రాంబుల్లో స్వేచ్ఛ అంటే ఏమిటి? ఆప్షన్ ఏ ఆలోచన స్వేచ్ఛ, ఆప్షన్ బి వ్యక్తీకరణ స్వేచ్ఛ, ఆప్షన్ సి నమ్మకం, విశ్వాసం, ఆరాధన స్వేచ్ఛ, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నైన్త్ క్వశ్చన్, ప్రాంబుల్లో సమానత్వం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ స్థితిలో సమానత్వం, ఆప్షన్ బి అవకాశాల్లో సమానత్వం, ఆప్షన్ సి చట్టం ముందు సమానత్వం, ఆప్షన్ డి స్థితి మరియు అవకాశాల్లో సమానత్వం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి స్థితి మరియు అవకాశాల్లో సమానత్వం. 10th question, ప్రాంబుల్లో సౌభ్రాతృత్వం ద్వారా ఏమి సాధ్యమవుతుంది? ఆప్షన్ ఏ జాతీయ ఐక్యత, ఆప్షన్ బి దేశ అఖండత, ఆప్షన్ సి వ్యక్తి గౌరవం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 11th question, ప్రాంబుల్ని రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? Option A 26 January 1950, option B 15th August 1947, option C 26 January 1949, option D 2nd October 1949. Correct answer option C 26 November 1949. 12th question, supreme court ప్రకారం ప్రాంబుల్ సవరించవచ్చా? ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి ఒక్కసారి మాత్రమే, ఆప్షన్ డి భాగంగా మాత్రమే. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవును. 13th question, preamble రాజ్యాంగంలో భాగమే అని ఏ కేసులో తీర్పు వచ్చింది? Option A Golaknath case, option B Kesavananda Bharati case, option C Minerva Mills case, option D Maneka Gandhi case. Correct answer option B Kesavananda Bharati case. 14th question, రాజ్యాంగ అధికారానికి మూలం ఏమిటని ప్రాంబుల్ చెప్తుంది? Option A parliament, option B supreme court, option C భారత ప్రజలు, ఆప్షన్ డి రాష్ట్రపతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి భారత ప్రజలు. 15th question, ప్రాంబుల్లో లౌకికత్వం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ మతం లేదు, ఆప్షన్ బి అన్ని మతాలకు గౌరవ సమానం, సమాన గౌరవం, ఆప్షన్ సి రాష్ట్ర మతం, ఆప్షన్ డి మెజారిటీ మతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అన్ని మతాలకు సమాన గౌరవం. 16th question, ప్రాంబుల్లో సామ్యవాదం ఏ భావనను సూచిస్తుంది? ఆప్షన్ ఏ సంపద సమాన పంపిణీ, ఆప్షన్ బి సంక్షేమ రాజ్యం, option C communism, option D నియంతృత్వం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంక్షేమ రాజ్యం. 17th question, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ రాజు పాలన, ఆప్షన్ బి ప్రజల పాలన, ఆప్షన్ సి ఎలైట్ పాలన, ఆప్షన్ డి సైనిక పాలన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రజల పాలన. 18th question, గణతంత్రం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ ఎన్నికైన రాష్ట్రాధిపతి, ఆప్షన్ బి వంశపారంపర్య పాలకుడు, ఆప్షన్ సి సైనిక పాలన, ఆప్షన్ డి మతపరమైన పాలన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎన్నికైన రాష్ట్ర. 19th question, ప్రాంబుల్లో అఖండత పదం ఏ సవరణ ద్వారా చేర్చబడింది? ఆప్షన్ ఏ 42వ సవరణ, ఆప్షన్ బి 44వ సవరణ, ఆప్షన్ సి 52వ సవరణ, ఆప్షన్ డి 24వ సవరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 42వ సవరణ. 20th question, preamble ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ ఏ రాజ్యాంగ భావనలను అర్థం చేసుకోవడం, ఆప్షన్ బి రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడంలో సహాయం, ఆప్షన్ సి న్యాయ వ్యవస్థకు మార్గదర్శనం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ.